VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనమైతే దోశలు దోశలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మంచి దోశలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. దానికి ఏమేమి వేయాలో చూడండి ఒకసారి. ఒక మెజర్మెంట్తో ఒక ఒక కప్పు మినపప్పు తీసుకోండి. దానికి మూడు కప్పుల రైస్ వేసుకోండి. మీరు స్టోర్ బియ్యం వేసుకున్నా పర్వాలేదు, మామూలు బియ్యం మీ ఇంట్లో ఏది ఉంటే అదైతే వేసేసుకోండి. చాలా బాగుంటాయండి దోశలు. మీకు బయట అమ్ముతూ ఉంటారు కదా కొన్ని దోశలు, చాలా మెత్తగా ఉంటాయి. అటువంటి దోశలను అయితే మీకు నేను చేసి చూపిస్తాను. దాంట్లో కొంచెం మెంతులు, ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు వేస్తే మంచి కలర్ అయితే వస్తుంది. ఇది వాటర్తో ఐదారు సార్లు క్లీన్ చేసుకోండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని మంచి వాటర్ పోసుకొని అలా పెట్టుకోండి. ఆ వాటర్తోనే మీరు గ్రైండ్ చేసుకోండి. ఇట్లా దోశలు వేసుకున్నారంటే ఒకటికి రెండు తినొచ్చండి. చాలా మెత్తగా కూడా ఉంటాయి, మీకు టేస్ట్గా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇట్లా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని మంచి వాటర్ పోసుకొని ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకోండి. మీరు మధ్యాహ్నం పూట ఒంటి గంటకి అలా నానబెట్టుకున్నారంటే సాయంత్రం మీరు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవచ్చండి. తెల్లారి మీరు బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఎవరైనా తినేవాళ్ళు ఉంటే ఈ విధంగా చేసి పెట్టుకొని ఒక పది రోజుల వరకు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఏం కాదు ఇది. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్నాం కదండి, క్లీన్ చేసి ఆ పప్పు బియ్యం ఈ విధంగా వేసేయండి. ఇట్లా వేసేసి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే గ్రైండ్ చేసేసుకోండి. ఇగో చూడండి, గ్రైండ్ చేసుకున్న పిండి ఈ విధంగా ఉంది. మనం ఇప్పుడు దీన్ని రాత్రి అంతా అలా పెట్టేద్దాము. పెట్టేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుందాం. ఇట్లా మనం ఇప్పుడైతే దోశలు అయితే వేసుకోవచ్చండి. పెనం పెట్టుకొని దాని మీద కొంచెం వాటర్ చిలకరించి దోశ వేయండి. దోశలు అయితే మాత్రం తింటుంటే తినాలి అనిపిస్తుందండి, అంత బాగుంటాయి దోశలు, అంత టేస్ట్గా ఉంటాయి. నేను దీంట్లో అయితే కొబ్బరి చట్నీ అయితే చేశానండి. కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేశాను దీంట్లోకి. ఇట్లా పల్సగా వేసుకోండి దోశ. పల్సగా వేసుకుంటే ఇలా తుంపి నోట్లో పెట్టుకుంటే చక్కగా వెన్నపూసలాగా చాలా బాగుంటుంది. అలాగే మామూలు ఇలా దో దోశలు వేసుకోండి, దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. మామూలు దోశలు వేసుకోవచ్చు, ఎగ్ దోశలు కూడా వేస్తానండి. ఇప్పుడు చూడండి ఒకసారి ఎగ్ దోశ వేస్తాను. ఎట్లయితే దీన్ని టర్న్ చేసుకోండి.
మీరు టర్న్ చేయకపోయినా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈజీగా అయితే మీకు పెనం నుంచి కూడా వచ్చేస్తుందండి. మీరు బయట తింటారు కదా దోశలు, నేను హోటల్ దోశలని చెప్పను, బయట బండి పెట్టేస్తూ ఉంటారు, అటువంటి దోశలండి ఇవి. ఇట్లాగ మనం ఎగ్ దోశలు కూడా వేసుకుందామండి. ఎగ్ దోశ కూడా ఇలా వేసిస్తూ ఉంటారు బండి మీద. మీకు బండి మీద పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, నుంచొని మగోళ్ళు ఆడోళ్ళు అందరు తింటూ ఉంటారు. అటువంటి దోశలు అండి ఇవి. వాళ్ళు చేసే వాళ్ళు ఎలా చేస్తారో అనేది మీకు నేను చేశాను. వాళ్ళు ఏ విధంగా మెజర్మెంట్ వేస్తారండి చూసారా, కన్నాలు కన్నాలుగా చాలా బాగుంటుందండి దోశ. ఎగ్ను ఒక ఎగ్ను అయితే ఈ విధంగా కొట్టి అలా పైన వేసి స్ప్రెడ్ చేసి దాని మీద కొంచెం ఉప్పు కారం ఇలా వేసుకోండి. లేదు అంటే కారంలో కొంచెం ఉప్పు వెల్లుల్లిపాయ కూడా కొట్టి వేసుకోవచ్చండి. నేనైతే మాత్రం మామూలు కారం అయితే వేసాను. కారము ఉప్పు కొంచెం ఉప్పుని ఇలా చిలకరించాను. ఎగ్ ఆమ్లెట్ గురించి చిలకరించానండి. మరి ఎగ్ ఆమ్లెట్ పైన చప్పగా ఉంటుంది కాబట్టి ఎగ్ ఎగ్ ఆమ్లెట్కి సరిపడా ఉప్పు కారం వేసేసాను. ఈ విధంగా కారం కారంగా ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎగ్ దోశ, మామూలు దోశలు. ఈ మెజర్మెంట్ తీసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయండి. మీకు బయట బండ్ల మీద అమ్మే దోశల్లాగైతే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయాల్సిన దోశలు.
ఇది కార్తీక్ వాళ్ళ కుక్క కూడా గలీజ్ చేస్తుంది కింద మెట్ల మీద.
అంతేనండి. మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని ఎగ్ దోశలు వేసుకోవచ్చు, మామూలు దోశ వేసుకోవచ్చు.
కుక్క
ఏ విధంగా కావాలంటే మీరు వెల్లుల్లిపాయ దోశలు కావాలంటే వెల్లుల్లిపాయ కారంతో వేసుకోవచ్చండి.
అది బయట వదిలేస్తున్నారు, దాన్ని వాసన వచ్చేస్తుంది అది.
ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా వేసుకోండి. రోడ్ సైడ్ అమ్మే స్ట్రీట్ దోశలు తినండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you watching my video.